హర్షణీయానికి స్వాగతం. ఇప్పుడు మీరు వినబోయే కథ పేరు సాబువ్వ. రచయిత రవికాంత్. మబ్బులు కమ్మిన ఆకాశాన్ని తీక్షణంగా చూస్తున్న వరదయ్యను చూసి, "ఏందయ్యా పైన మోడం కట్టింది ఎప్పుడు చూడలేదా" అని భార్య భూదేవమ్మ నవ్వుతోంది. కాదే దేవమ్మ, ఎప్పుడూ ఓ సుక్క కూడా రాల్చిన మబ్బులు గూళ్ళు గూళ్ళుగా ఊపిస్తూ ఎందుకే ఆశలు లేపుతాయి, మనం కూడా మనుషులమే కదా, ఓ రెండు సినుకులు రాలిస్తే పైన నీళ్లు ఆవిరైపోతాయా అని దేవమ్మను చూసి అంటుంటే, నువ్వు రమ్మని పిలిస్తూడొత్తాయి, నేను పోతాండా, ఆడెండిగడ్డి పీకాల, నువ్వు ఆ మూలంతా సదును చేసిరా, క్యారీర్ చింత చెట్టుకి ఎలాడగట్టినా, నువ్వు వచ్చినాక బొవ్వ పెడతా అంటూ వెళ్ళిపోయింది దేవమ్మ. వానెప్పుడు పడాలని ఏడు నేను ఊరికే బీకులాడాలా అని గొణుక్కుంటూ వరదయ్య పనిలో పడ్డాడు. మధ్యాహ్నం రాగి ముద్దని ఎర్రకారం పచ్చడితో మింగుతూ పక్కనే ఉల్లిగడ్డ కొరుకుతూ చివర్లో చిలికిన మజ్జిగ దాగి, దేవమ్మ ఈ పొద్దు ముద్దలో ఏం కలిపినావే, మా రుచిగుండాదంటే స్పూన్ మంచి నూనె వేసినానయ్యా, మెత్తగా ఉండాదంది దేవమ్మ. నాకు సాబువ్వ ఎప్పుడు పెడతావే అంటే, ఇప్పుడేం పండగలు లేవు, సామికి పూజ చేసి బెల్లం బువ్వ పెట్టిన రోజే నీకు అంటూ దేవమ్మ తింటోంది. రాయలసీమలో అనంతపురం జిల్లా తీవ్ర వర్షాభావానికి లోనైన జిల్లా. టెక్నికల్గా రెయిన్ షాడో రీజియన్. దశాబ్దాలుగా వర్షాలు లేక భూగర్భ జలాలు కూడా ఇంకిపోయి జిల్లాలో పారే నది కూడా లేకపోవడంతో పంట కాలువలు కూడా కనిపించవు. కొన్ని చోట్ల ఎడార్ల ఇసుక మేటలు దర్శనమిస్తాయి. వర్షాధారిత పంటలే దిక్కు. అందులో ముఖ్యమైంది వేరుశనగ. ఇతరత్రా పంటలు కూడా ఉన్నా ఏదో అంతంత మాత్రమే, వర్షం ఎంతుంటే అంతలా. ఈ జిల్లాలో వరదయ్య దంపతులుండే ఊరు సీతారాంపురం. గుడి, బడి, చిన్న ఆసుపత్రి, సర్పంచ్ ఆఫీసు, ఇలా పల్లెలో ఉండే సౌకర్యాలన్నీ ఉన్నాయి. వరదయ్య ఇల్లు ఓ మోస్తరుగా ఉంటుంది. ఒక్కడే కొడుకు శ్రీనివాస్. తన భార్యతో టౌన్లో ఉంటూ ఇద్దరూ ప్రైవేట్ స్కూళ్లలో పనిచేస్తూ తమ ఇద్దరు ఆడపిల్లలతో కలిసి వీరిద్దరికీ తోడుగా ఉంటూ అప్పుడప్పుడు పల్లెకొచ్చిపోతుంటారు. వరదయ్యకుండే 6 ఎకరాల పొలంలో శనక్కాయతో పాటు టొమాటో, ఇంకొన్ని కూరగాయలు పండించి అవి టౌన్కెళ్లే మస్తానికి అమ్మి జీవితం సాగిస్తున్నాడు. ఉన్న బోర్లో నీళ్లు కూడా ఎక్కువ రావు. ఇంకాస్త లోతుగా మళ్ళీ బోరేస్తే నీళ్ళొస్తాయని అతని ఆశ.
దేవమ్మ, ఈతూరు కూడా పంట మీద ఆశలు ఇడిచేయాలా? పంట కోసం తీసిన బ్యాంకులోను ఎట్టనే గట్టేది అంటూ బీడీ పొగ మధ్య ఎటో చూస్తున్న వరదయ్య ప్రశ్న ఆమె కళ్ళని కిందికి దించేశాయి. ఇద్దరి మౌనం మధ్య, వానాకాలం ఇంకా వచ్చేదుంది కదయ్యా, చూద్దాం, బ్యాంకోళ్లతో మాట్లాడు, వడ్డీ గట్టనీకి టైం అడుగు, లేదంటే పిల్లోడిని అడుగుదామా? వద్దొద్దు, నువ్వు అట్టాంటి ఆలోచన చేయరాదు, మనం పిల్లోళ్ళకి పెట్టాలనే గాని వాళ్ళనెట్టా అడుగుతావే అన్నాడు. సాయంత్రం శ్రీనివాస్ ఫోన్ చేసి అమ్మానాన్నలతో మాట్లాడి పెట్టేశాడు. బ్యాంక్ ప్రస్తావన రాలేదు. ఆ వారం చివర్లో వాళ్ళ ఊళ్ళో ఒక చాటింపేశారు. భూదేవమ్మ ఇంటికొచ్చి, అయ్యా సర్పంచ్ ఆఫీసోళ్ళు చెప్పినారు, 3 రోజుల తర్వాత ఎవరిని బయట తిరగొద్దంటున్నారు, బీడీల కోసం నువ్వు ఊరంతా తిరగొద్దు, శెట్టిగారంగట్లో సామాన్లు తీసుకురా, మళ్ళీ బయటికి పంపిస్తారో లేదో. వరదయ్య ఎళ్ళి తెచ్చిన సరుకులు చూసి, ఏందయ్యా ఇన్ని సబ్బులు నొరగనీళ్ళు తెచ్చినావు, ఇవన్నీ మనమేనా, రాగులు తక్కువ రంగులు ఎక్కువైనాయి అంటే, ఏమో అందరూ కొంటున్నారు, నన్ను కొనమన్నారు, దేశంలోకి రోగం ఏందో వచ్చిందంట, చేతులు కాళ్ళు సబ్బుతో బాగా గడిగి మూతికి బట్టకట్టుకోమన్నారు, అందరితో పాటు మనమని తెచ్చినా అన్నాడు. ఇదేం బాధ అనుకుంటూ దేవమ్మ వంటింట్లోకి దూరింది. వరదయ్య కొడుక్కి ఫోన్ చేసి, ఏం సీనయ్య ఆడెట్టుండాది, అన్నీ మూసేస్తారంట కదా, నువ్వు టీచరమ్మను పిల్లలను తీసుకుని ఊరికొచ్చేయి, టౌన్లో వద్దులే అంటే సరే అన్నాడు శ్రీనివాస్. ఆ సాయంత్రం ఊరు చేరిన అందరినీ చూసుకుంటూ ఈ ఇద్దరూ తెగ మురిసిపోయారు. తాతయ్య, మా స్కూల్ కూడా మూసేశారు, మళ్ళీ ఎప్పుడు తెరుస్తారో తెలీదు, అంతవరకు మనమంతా ఇక్కడే ఉంటామని నాన్న చెప్పాడు. అంటే మీకెన్ని దినాలు కావాలంటే అన్ని దినాలు ఏడనే ఉండండమ్మా అని తాత వాళ్లతో ఆటలు మొదలుపెట్టాడు. వరదయ్యకు కోడలంటే చాలా గౌరవం. ఆమెని టీచరమ్మా అని పిలుస్తాడు. కోడలు ఎప్పుడు వంటింట్లో సాయానికి వచ్చినా దేవమ్మ ఆనందమే వేరు. దేవమ్మ, పిల్లోళ్ళకి కారం ఎక్కువ పెట్టాకు, తినలేరు అంటే రాత్రికి కొర్రన్నంలోకి వంకాయ కూర, టమాటా చారు, చివర్లో చిలికిన మజ్జిగతో ముగించారు. రాత్రి ఇంటి ఆరు బయట వేప చెట్టు కింద మంచాలేసి తండ్రి కొడుకులు మాటామంతి మొదలుపెట్టారు. చేతిలో బీడీతో, సీనయ్య, ఇట స్కూళ్ళు మూసేస్తే పిల్లలకి చదువెట్టా అబ్బేది, మీ అయ్యోర్లకి జీతాలు ఎట్టయ్యా, అసలు ఇత్తారా లేదా అంటే తలంచుకున్నాడు శ్రీనివాస్. నీది మీ అమ్మ పోలికరా, ఇద్దరూ ఏమడిగినా తలకాయ దించేస్తారు అంటుంటే తలెత్తిన కొడుకు కళ్ళల్లోంచి కారిపోతున్న నీళ్లు చూసి గబుక్కున పక్కన కూర్చొని కళ్ళు తుడిచి ఏమైందయ్యా అంటూ ఓదార్చాడు వరదయ్య.
మస్తానికి మనం బాకీ ఉన్నామయ్యా. స్కూల్లో అందరినీ నెల కిందే తీసేశారు, జీతాలు లేకపోతే. ఈ నెలంతా నువ్వు పంపిన టమాటాలు మస్తాన్ మాకిస్తే అమ్ముకొని ఏదో ఇంత తిన్నామయ్యా. నీకు తన కష్టంలోంచి డబ్బులిచ్చాడు, మమ్మల్ని చెప్పొద్దన్నాడు. వరదయ్యకు నోట మాట రాలేదు. ఒకరికి ఇంకొకరు సాయం అనుకొని ఏదో ఆలోచిస్తూ ఆ రాత్రి వరదయ్య నిద్రపోలేదు. గుండెల్లోని భారాన్ని దించుకున్న శ్రీనివాసు ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాడు. టపటపా శబ్దాలకు నిద్రలేచిన వరదయ్య దేవమ్మకు చుట్టూ చేరిన కొడుకు, కోడలు, పిల్లల్ని చూస్తూ ఉండిపోయాడు. చూసింది సార్లే గాని పళ్ళు దోమిరా, టీ నీళ్ళిస్తా అని దేవమ్మంటే దగ్గరగా పోయి చూస్తే ప్లేట్లో జొన్న రొట్టె, పుంటికూర పప్పు, ఎర్రకారం, ఉల్లిగడ్డతో వేరే లోకంలో ఉన్న కొడుకు, పిల్లలు, పక్కనే రొట్టెలు టపటపా కొడుతూ దేవమ్మ, అవి గాలుస్తున్న టీచరమ్మని చూసి నిద్రలేని ఆ రాత్రి మొత్తం మర్చిపోయాడు వరదయ్య. అయ్యా, నువ్వు తిన్న తర్వాత పొలం చూసొద్దాం అంటూ ఇంకో రొట్టె మీద పడ్డాడు కొడుకు. చిన్నప్పటి నుంచి చూస్తూ కాసింత వ్యవసాయం నేర్పించిన పొలమంతా తిరుగుతున్న కొడుకు అడిగే ప్రశ్నలకు జవాబులిస్తూ అలవాటుగా ఆకాశాన్ని చూస్తూ తండ్రి కొడుకులిద్దరూ చింత చెట్టు కిందికి చేరారు. అయ్యా, నీ బ్యాంక్ లోన్ సంగతి సర్పంచ్ యాదన్న చెప్పాడు. వాళ్ళొచ్చి నోటీసులు ఇస్తే బాగుండదు. మాలాంటి లక్షల మంది టీచర్ల ఉద్యోగాలు ఏమైపోతాయో కూడా తెలీదు. అందుకే ఆ విషయాన్ని పక్కన పెట్టి నీతో కలిసి ఇక్కడే వ్యవసాయం చేస్తాను. మీ కోడలు ఇల్లు పిల్లల సంగతి చూస్తుంది. మస్తాన్ బాకీ కూడా ఇచ్చేద్దాం అన్నాడు. ఇంటికొచ్చి దేవమ్మకు చెప్తే సరే అంది, పిల్లల కష్టాన్ని తలుచుకుని మాయదారి రోగాన్ని తిట్టుకుంటూ. సర్పంచ్ యాదిరెడ్డి ఇంటికెళ్లిన తండ్రి కొడుకులిద్దరికీ ట్రాక్టర్ బయట కనిపించింది. ఏంది సీనయ్య మీ నాయనతో వచ్చినావు, అంతా బాగానే ఉంది కదా, లోనికి రండి అంటుంటే, యాదన్న పొలం పనులు అయిపోయాయా, ట్రాక్టర్ ఎక్కడుంది అని శ్రీనివాస్ అంటుంటే, ఏం పనుల్లే అయ్యా, కూలికి ఎవరూ రావట్లేదుగా, ఖాళీగా పడింది అన్నాడు యాదిరెడ్డి. యాదన్న నువ్వు సరేనంటే ఓ 2 వారాలకు ట్రాక్టర్ తీసుకుపోతా, ఖర్చులు రిపేర్లు నా లెక్క అన్నాడు శ్రీనివాస్. 2 కాకపోతే 4 వారాలు పెట్టుకో, నీకన్నా నా సీనయ్య అనడంతో తండ్రి కొడుకులు బండెక్కి ఇల్లు చేరారు. శ్రీనివాస్ దంపతులు ఇద్దరికీ సైన్స్లో మాస్టర్ డిగ్రీలున్నాయి. ఇద్దరూ కలిసి ముందుకు ఎలా వెళ్లాలని చిన్న ప్రాజెక్ట్ లాంటిది రాసుకుని అందుకు ఊళ్ళోనే ఉంటున్న అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడి కొన్ని వ్యవసాయపు మెళకువలు తెలుసుకున్నారు. వ్యవసాయం తగ్గడంతో మిగిలిపోయిన రకరకాల పంటల విత్తనాలు ఉచితంగా ఇచ్చారు ఆఫీసరు. ట్రాక్టర్కు డీజిలు, ఆయిలు ఇబ్బంది కాకుండా మస్తాన్ చూశాడు.
అయ్యా, ఉన్న నీళ్లతో ముందు ఆకుకూరలు కూరగాయలు సాగుతో ఆదాయం పెంచాలని ఓ మంచి రోజు చూసి వాడకంలో లేని భూమిని ట్రాక్టర్తో చదును చేస్తే తోడుకు కొన్ని చినుకులు కూడా పడి భూమి కాస్త మెత్తబడింది. ఈసారి సేంద్రియ వ్యవసాయం, దానికి తగ్గట్టుగానే ఎరువులు వాడదాం, మార్కెట్లో వద్దంటే అయోమయంగా మొహం పెట్టాడు వరదయ్య. పొద్దున్నే ఎర్రకారం దోశలు శనక్కాయ చట్నీతో తింటూ పాత రోజులు గుర్తు చేసుకుంటుంటే పిల్లలు మాకు దోశలొద్దు, తెల్లన్నం కావాలన్నారు. వరదయ్య వాళ్లతో ఈ వారమంతా నాన్నమ్మ పెట్టింది తినండి, వచ్చే వారం మీకు శనగబేళ్ల పాయసం, సామికి పెట్టే వరన్నంతో సాబువ్వ, చెనిక్కాయ బెల్లం ఉండలు ఇస్తానంటే ఇద్దరు తాత పక్క చేరిపోయారు. వరదయ్య ఇంట్లో భోజనం ఏదైనా సరే వెన్నదీసిన మజ్జిగ ఎప్పుడూ ఉండాల్సిందే. మస్తాన్ని కలిసొస్తానని శ్రీనివాస్ వెళ్తుంటే దారిలో శెట్టి కనిపించి, సీనయ్య నీ స్కూల్ కథ తెలిసిందయ్యా, యాదన్న తన ట్రాక్టర్ ఇచ్చినాడని విన్నా, నా దగ్గర డ్రిప్తో నీళ్లు బారించే సామానంతా ఉంది, ఇస్తాను, ట్రాక్టర్లో పెట్టుకుపో అన్నాడు. కొత్తగా చేరిన ఈ పరికరాల వల్ల నీళ్లెంతో పొదుపై ఖర్చు చాలా తగ్గుతుంది. పనులు చకచక పరుగులు తీస్తున్నాయి. వేపాకు, రావాకు లాంటి ఇతరత్ర ఆకులతో కషాయాలు కలిపి పిచికారీగా టమాటాలకు, ఇతర కూరగాయలు ఆకుకూరలకు కొట్టడం, భూసారం పెంచేలా పశువుల పేడను జల్లడం, డ్రిప్ వల్ల తక్కువ నీళ్లే పంటలకు పుష్కలంగా సరిపోవడం, పొలంలో ఇంకుడు గుంతలు తవ్వడం వంటి పనుల్లో అందరూ చాలా శ్రమించారు. 3 వారాల్లోనే పంట దిగుబడి పెరగడం వరదయ్యకు నమ్మబుద్ధి కాలేదు. పెరిగిన దిగుబడి 4 భాగాలు చేసి సాయం చేసిన మస్తాను, యాదిరెడ్డి, ఆఫీసరు శెట్టికి పంచారు. వరదయ్యకు తెలియకుండానే బ్యాంకు కొంచెం వడ్డీ కూడా జరిగింది. ఆ రోజు వరదయ్యకు సాబువ్వ తినే అదృష్టం దొరికింది అందరితో కలిసి. కొడుకు నేర్పిన కొత్త వ్యవసాయ పాఠాలతో వరదయ్య దేవమ్మ కష్టంతోడై పొలం మిశ్రమ పంటలతో కళకళ్లాడుతూ నిలకడగా కాపు పెరిగి ఇద్దరికీ ఆత్మవిశ్వాసం నింపింది. ఆఫీసర్ చెప్పినట్టు కొత్తగా పాలీహౌస్లో వేసిన క్యాప్సికము 3 రంగుల్లో చూస్తూ వరదయ్య, దేవమ్మ ఇది మన పొలమేనా అంటే ఈసారి తల దించలేదామె. పల్లెలో కౌలుకు కొంత భూమి తీసుకొని పంట ఉత్పత్తి పెంచి ఊరి వాళ్ళ అభిమానం పెంచుకున్నాడు. వచ్చిన పంటలో మస్తానికి కొంత భాగం ఇచ్చి మిగతా పంటను నేరుగా కస్టమర్లు కొనేలా ఉద్యోగం లేని తోటి టీచర్లను ఎక్కడికెక్కడ చిన్న చిన్న గ్రూపులుగా చేసి మార్కెటింగ్ ప్రారంభించాడు శ్రీనివాస్. ఈ ప్రేరణ పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు లేని వారికి తమ పల్లె మూలాలు వెతుక్కునే అవకాశం కల్పించింది. బ్యాంక్ లోన్ మొత్తం తీరిపోయి పొలం పాస్బుక్ వరదయ్య చేతిలో పెడుతున్న కొడుకును చూసి దేవమ్మ పడ్డ సంతోషం తడిసిన కళ్ళు చెప్పకనే చెప్పాయి. పల్లె తల్లి లాంటిది, అందరినీ అక్కున చేర్చేసుకుంటాది.